ప్రభు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములను మనము గమనించినట్లయితే, నీ నిమిత్తము నీవు గొప్పవాటిని వెదుకుచున్నావా? వెదకవద్దు. ఇర్మియా గ్రంథం నలభై ఐదవ అధ్యాయం ఐదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఇది కష్ట సమయాల్లో ఊరటనిచ్చే వాగ్దానం. విపరీతమైన ఒత్తిడులకు లోనయ్యే సమయంలో ప్రాణాధారమైన వాగ్దానం. దోపుడు సొమ్ము దొరికినట్టుగా దొరికే ప్రాణం కఠినంగా మారిపోతున్న ఈ రోజుల్లో, అంత్య దినాల్లో, శ్రమ దినాల్లో ఈ వాగ్దానం మనకు ఆదరణనిస్తుంది. దోపుడు సొమ్ము దొరికినట్టుగా ప్రాణము దొరకడం అంటే ఏమిటి అంటే, నాశనకర్త కొర్రలో నుండి లాగేసుకున్న ప్రాణమన్నమాట. ప్రియులారా, సింహము నోటిలో నుంచి దావీదు తన గొర్రెపిల్లను లాగేసుకున్నట్టు యుద్ధధ్వని బొత్తిగా ఆగిపోతుందని కాదుగాని, యుద్ధరంగములో మనకొక ఉన్నత స్థలము, తుఫానులో ఒక చిన్న సంరక్షణ, శత్రు దేశములో ఒక కోట, అస్తమానము మనపై పీడనాలున్న మన ప్రాణం మాత్రం నిలిచి ఉండడం జరుగుతుంది. ప్రియులారా, పౌలు తన జీవితం మీద విరక్తి కలిగేటంతగా బాధలు పొందినా బాగుపడ్డాడు. ముళ్ళు ఇంకా ఉన్నప్పటికీ క్రీస్తు శక్తి అతనిలో ఉండి, క్రీస్తు శక్తి అతనిలో ఉండి, క్రీస్తు కృప అతనికి సరిపోయింది. దేవా, దోపుడు సొమ్ము దొరికినట్టుగా నా ప్రాణాన్ని ఇవ్వు, కష్ట సమయాల్లో నేను విజయవంతముగా నిలబడేలా సహాయం చేయి. ఆపదల నుండి విడుదల కోసం ప్రార్థిస్తుంటాం, ఇలా జరుగుతుందని నమ్ముతాము కూడా. కానీ ఆపదలున్నప్పటికీ మనలను దేవుడు దేనికి ఉద్దేశించాడో అలా కావాలని ప్రార్థించడం. ప్రియులారా, ఆపదలు ఎంతకాలము నిలిచి ఉంటే అంతకాలం వాటి మధ్య మనం ఉంటూ దేవుడు మనకు ఆశ్రయంగా ఉన్నాడన్న నిశ్చయతను కలిగి ఉండాలి. నలభై పగళ్ళు రాత్రుళ్ళు యేసు ప్రభు సైతానుతో అడవిలో ఉన్నాడు.
ఇటువంటి ప్రత్యేకమైన శోధన సమయంలో ఆయనకున్న మానవ ప్రవృత్తి ఆకలి దప్పుల మూలముగా ఇంకా నీరసమైపోయింది. అగ్నిగుండం ఏడంతలు ఎక్కువ వేడితో మండింది. కానీ హెబ్రీ యువకులు ముగ్గురు కొంతసేపు ఆ మంటల్లో ఉన్నారు. వారు బయటకు వచ్చి చూస్తే అగ్ని వాసన కూడా వారికి అంటలేదని గ్రహించారు. ఒక రాత్రి దానియేలు సింహాల మధ్య కూర్చున్నాడు. ఆ గంటలో నుండి అతన్ని బయటకు తీసినప్పుడు అతని శరీరముపై ఏ గాయమును లేదు. ఎందుకంటే తన దేవుని మీద అతడు నమ్మకముంచాడు. వీళ్ళంతా శత్రువుల మధ్యనే నివాసమున్నారు. అయినా వాళ్ళు దేవుని సన్నిధిలో ఉన్నారు. ప్రియులారా, ఒకసారి ఒక గ్రామంలో చిన్నపిల్లల పరిచర్య ఒక దైవజనుడు చేస్తున్నాడు. నిజాయితీగా ఉండు అనే అంశం క్రింద పాటలు, కంటత వాక్యములు, ఆటలు అన్నీ నేర్పిస్తున్నాడు. చిన్నారులు చక్కగా నేర్చుకున్నారు. తర్వాత మ్యాజిక్ ఒకటి చేసి చూపించాడు. దానిని చూసిన పిల్లలు అందరూ చప్పట్లు కొట్టారు. దాంతో ఆ చిన్న పిల్లల పరిచర్య ముగిసింది. పిల్లలు వాళ్ళ ఇంటికి వెళ్తున్నప్పుడు ఒంటరిగా ఒక బాలుడు వచ్చి, అయ్యా, ఆ మ్యాజిక్ ఎలా చేశారు అని ఆ దైవజనుని అడిగాడు. దానిని అతడు అది నీకు అర్థము కాదు అని చెప్పినప్పుడు వాడు, మీరు అబద్ధము చెప్పకూడదు, నిజాయితీగా జీవించాలి, ఇతరులను మోసము చేయకూడదు అని మీరిప్పుడే కదా చెప్పారు, మరి మమ్మల్ని మోసం చేస్తున్నారే అని అన్నాడు. ప్రియులారా, ఆ బాబు చెప్పిన మాట అతనికి చెంప మీద కొట్టినట్లుగా అయింది. ఆ దినము వారొక నిర్ణయము తీసుకున్నారు. వారిని గొప్పవారిగా చూపించుకోవడానికి లేదా పిల్లలను ఆకర్షించేందుకు ఈ మ్యాజిక్ వాడుతున్నారు. కానీ జాగ్రత్తగా వాడాలి. అవసరమైన చోట అవసరమైనప్పుడే వాడాలి. సేవకులైన వారు మ్యాజిక్ చేస్తున్న వారిగా మారిపోకూడదు. వారి సాక్ష్యం అని ఆ దైవజనుడు నిర్ణయించుకున్నాడు. ప్రియులారా, అపోస్తులుల కార్యములో సీమోను అనే వ్యక్తి ప్రజలను మంత్రముల ద్వారా మాయ చేసేవాడిగా ఉన్నాడు. మాయగాడైన సీమోను ఫిలిప్పు చేసిన అద్భుతములను తాను కూడా చేయాలి అని అనుకున్నాడు. పేతురు చేత పరిశుద్ధాత్ముడు కుమ్మరించబడుట చూసి ఆయన తన డబ్బును తీసుకొని వచ్చి ఆ వరములు కొనుటకు ప్రయత్నించాడు అని పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించగలం. ప్రియులారా, తరువాత పేతురు అతనిని కఠినంగా హెచ్చరించాడు అని కూడా మనము చూడగలం. అవును ప్రియ సహోదరి సహోదరులారా, తనను గొప్పవాడిగా చూపించాలి అని ఆలోచించి పడిపోయిన వ్యక్తుల గురించి మనకు అనేక ఉదాహరణలు తెలుసు. మన తలంపులలో ఇతరుల ఎదుట గొప్పగా ఉండాలి అని మనల్ని మనము హెచ్చించుకోకుండా ఇతరుల యొక్క మేలు కొరకు మనం ప్రయాసపడాలి. ప్రియులారా, దేవుని దృష్టిలో ఇది ఎలా ఉంటుంది? మనల్ని మనమే ఆలోచించి చూద్దాం. మన జీవితంలో దేవుడు మాత్రమే ఘనపరచబడాలి. పరిశుద్ధత మాత్రమే మన జీవిత గురిగా ఉండాలి. అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును, మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ మహోన్నతమైన నామమునకు స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం.
దేవా, ఈ రాత్రి మీ వాగ్దానము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచినందుకే మీకే కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాం.
అయ్యా, మేము అనేక విధాల అపవాది చేత శోధనలకు గురైపోతున్నాం. దేవా, శోధనల నుండి తప్పించి సమాధానమును, నెమ్మదిని మాకు దయచేయమని వేడుకొనుచున్నాం. తండ్రి, ఎవరి ప్రలోభాలకు, శారీరక ఆకర్షణలకు లొంగిపోకుండా, ధనాశలో పడకుండా మమ్మల్ని వాక్యము అనే ఆత్మ ఖడ్గము, రక్షణ అనే శిరస్త్రాణము, ప్రార్థన, సువార్త వలనైన సమాధాన సిద్ధ మనసు, విశ్వాసమనే డాలు వంటి సర్వాంగ కవచమును ధరింపజేసి అపవాది అగ్ని బాణములను ఆర్పి జయించే శక్తిని అనుగ్రహించుమని వేడుకొనుచున్నాం. దేవా, శోధన సహింపగలిగినంతకంటే ఎక్కువగా శోధింపబడనీయని ప్రభు నాతో ఉన్నాడని ఎరిగి విశ్వాసముతో ప్రార్థిస్తూ మీ సహవాసములో సాతానిపై జయించే శక్తినివ్వమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ లోకమునే జయించిన ఈ లోక రక్షకుడైన మీకే స్తుతులు స్తోత్రాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయములో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డను ఈ రాత్రి మీరు దర్శించి మీ గాయపడ్డ హస్తం ద్వారా బిడ్డలను ముట్టి బిడ్డలకు సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు వ్యవసాయ పనులు చేసుకొనుచుండగా కావలసిన సహాయము దయచేసి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. అయ్యా, ఉద్యోగాలు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి బిడ్డలు పరీక్షల కొరకు సిద్ధపడుచుండగా కుడికి గాని ఎడమకు గాని తొట్టిల్లకుండా మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నైనా. వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ కృప కలిగిన రెక్కల చాటున సంరక్షించమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుండి మీరే బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి పరిచర్య, వారి కుటుంబాలన్నిటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని వారి కుటుంబాలను, వారి పరిచర్యను ఆశీర్వదించి ఏ ప్రాంతములో మీ సువార్త పరిచర్య అందించబడుట లేదో ఆ ప్రాంతములో మీ రక్షణ సువార్త ఆ బిడ్డల ద్వారా అందించబడి అనేకులను అయా మీ సిలువ చెంతకు చేర్చే గొప్ప కృపను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి స్వంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఆసక్తి కలిగి ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయ్యా, ప్రతిదినము ఆసక్తి కలిగి వాక్యము విని నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, ప్రతిదినము వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. వాటన్నిటినీ ఈ రాత్రి మీ గాయపడ్డ హస్తాల్లో పెడుతున్నాను. అయ్యా, ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి ప్రతి ప్రార్థనకి మీరు జవాబును ఈ రాత్రి దయచేస్తున్నందుకే మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనిచున్నాం.
దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, ఈ రాత్రి బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకము, విశ్వాసమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచములో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవముగా ప్రవేశింపజేసి మీ నామాన్ని స్తుతించి కీర్తించే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.